అందరికీ నమస్కారం అండి. మన మన కూటమి ప్రభుత్వం ఇరవై తొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై ఐదున మనకి జిఓఎంఎస్ నెంబర్ ముప్పై ద్వారా అనాథరైజ్డ్ ఆక్యుపేషన్స్ ఉన్న అన్అబ్జెక్షనబుల్ పోరంబోకుల్లో ఎవరైనా అనాథరైజ్డ్ ఆక్యుపేషన్ చేసుకొని నివాసం ఉన్నట్లయితే ఆ డ్వెల్లింగ్ హౌసెస్కి రెగ్యులరైజేషన్ చేయడానికి గైడ్లైన్స్ని జీవో రూపంలో ఇవ్వటం జరిగింది. జిఓఎంఎస్ నెంబర్ ముప్పై రెవెన్యూ డిపార్ట్మెంట్ ఇరవై తొమ్మిది ఒకటి ఇచ్చారు. దాని ప్రకారం పట్టణాల్లో అయితే నెలకు పన్నెండు వేలు ఆదాయం కలిగిన వాళ్ళు అర్హులు. ఆ కుటుంబంలో ఎవరు కూడా ఇన్కమ్ ట్యాక్స్ ఉండకూడదు, ఇన్కమ్ ట్యాక్స్ ఫైల్ చేయకూడదు. వాళ్ళు గవర్నమెంట్ ఉద్యోగస్తులు కాకుండా ఉండాలి. వాళ్ళని అద్దెకి నివాసం ఉంటున్న హౌసెస్లో మూడు వందల యూనిట్ల కంటే తక్కువ యూనిట్లు కన్జంప్షన్ చేసిన వాళ్ళు వీళ్ళందరూ కూడా ఈ పథకానికి అర్హులు. అదే పట్ పల్లెల్లో అయితే నెలకి పదివేల కంటే తక్కువ ఉన్న ఆదాయం ఉన్నవాళ్ళు, అగ్రికల్చర్ ల్యాండ్ మెట్ట అయితే పది ఎకరాలు, మాగాణైతే మూడు ఎకరాల కంటే తక్కువ ఉన్న వాళ్ళందరూ కూడా దీనికి అర్హులు. ఏ ఏ వాటిని రెగ్యులరైజ్ చేస్తామంటే వాగులు వంకలు కాకుండా, అదేవిధంగా రాబోయే రోజుల్లో ల్యాండ్ ఎక్స్టెండ్ చేయటానికి అవకాశం ఉన్న ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో ఏవైతే మాస్టర్ ప్లాన్కి అనుకూలంగా ఉన్నాయో ఇవన్నీ కూడా మినహాయించబడతాయి. అవి కాకుండా మిగిలిన చోట్లలో అన్అబ్జెక్షనబుల్ పోరంబోకుల్లో ఆక్రమించుకున్న వాళ్ళందరికీ కూడా ఒకటి నుంచి మూడు వందల వరకు మూడు వందల గజ ఒకటి నుంచి నూట యాభై గజాల వరకు పూర్తి ఉచితంగాను, నూట యాభై నుంచి మూడు వందల వరకు బీపీఎల్ కేటగిరీ అయితే ఫిఫ్టీ పర్సెంట్ మార్కెట్ వాల్యూను, అదే ఏపీఎల్ కేటగిరీ అయితే హండ్రెడ్ పర్సెంట్ మార్కెట్ వాల్యూని తీసుకుంటారు. మూడు వందల నుంచి నాలుగు వందల పైన ఉంటే బీపీఎల్ కేటగిరీ అయితే hundred percent market value, A P L category అయితే టూ హండ్రెడ్ పర్సెంట్ మార్కెట్ వాల్యూని తీసుకుంటారు. ఆ ఐదు వందల పైన ఉన్న వాటిలన్నింటినీ కూడా ఎంక్రోచ్మెంట్స్ని ఎవిక్షన్ ఎవిక్షన్ చేసి గవర్నమెంట్ స్వాధీనం చేసుకుంటుంది. ఇది ఈ జీవో ప్రకారం ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరూ కూడా డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు ఆన్లైన్లో అప్లై చేసుకుంటే ఆ అప్లికేషన్ చేసుకున్న దాని ప్రకారం మేము పరిశీలించి ఈ అప్లై చేసుకుంటానికి వాళ్ళందరూ కూడా కొన్ని ప్రూఫ్లు అది ఆక్రమించుకుని కేవలం ఇల్లు కలిగిన వాళ్ళకు మాత్రమే, ప్రభుత్వ స్థలాన్ని ఆక్రమించుకుని ఇల్లు కట్టుకుని ఉన్న వాళ్ళకి మాత్రమే రెగ్యులరైజ్ చేస్తాము. దానికి ప్రూఫ్లు ఏం కావాలనంటే Property tax, register document, electricity bill, water connection bill ఇవి కానీ సమర్పించినట్లయితే అవి అక్కడ డ్వెల్లింగ్ హౌస్ కట్టుకుని, అంటే నివాస స్థలం కట్టుకుని ఉన్నట్లుగా నిర్ధారించుకొని ఫిజికల్ వెరిఫికేషన్ కూడా చేసిన తర్వాత ఇవన్నీ కూడా ఆమోదించడానికి సిఫార్సు చేస్తాము. దీనిలో ఇదంతా ఒక మండల్ మండల స్థాయి ఒక కమిటీని డివిజనల్ స్థాయిలో ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో సబ్ కలెక్టర్ గారు చైర్మన్గా ఉంటారు, మున్సిపల్ కమిషనరు మెంబర్గా ఉంటారు, ఎంపీ అదే రూరల్ అయితే మా ఎంపీడీఓ గారు మెంబర్గా ఉంటారు, తహసీల్దార్ is member కన్వీనర్గా ఉంటారు. ఇది ఒక కమిటీగా ఉండి వచ్చిన అప్లికేషన్స్ అన్నీ కూడా సబ్ కలెక్టర్ గారి నా సబ్ కలెక్టర్ గారి దగ్గర కమిటీ ఒకసారి స్క్రూటినీ చేసి ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ చట్ట ప్రకారం పట్టాలు ఇవ్వటం జరుగుద్ది. ఎవరైతే ఈ కమిటీలో తిరస్కరించిన వాటిని డిస్ట్రిక్ట్ లెవెల్ కమిటీకి కూడా అప్పీల్ చేసుకుంటానికి కూడా ఈ చట్టం ప్రకారం ప్రయోజనం ఇచ్చారు. కాబట్టి ఈ ఒక్క ఈ చట్టాన్ని, ఈ జీవోఎంఎస్ నెంబర్ ముప్పైని అందరూ కూడా ఒకసారి చూసి ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ అప్లై చేసుకుని ఈ ప్రభుత్వం ఇచ్చిన ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాను. Thank you.